ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండములో దేవుడు మోషే జీవితాన్ని మలిచిన విధానం మీతో చెప్పాలనుకుంటున్నాను ఇవాళ. God in the life of Moses, God in the life of Moses. Likewise in your life also God has his own plan. మీ జీవితంలో, నా జీవితంలో కూడా మోషే జీవితంలో దేవుడు కలుగున్నట్టుగానే ప్రణాళిక కలిగిన వాడు. మనకు ఇది అర్థమవుతుంది. మోషే నూట ఇరవై ఏళ్ళు బతికాడు. మోషే జీవితం మూడు భాగాలు, మూడు నలభైలు నూట ఇరవై. మొదటి నలభై మిద్యానులో ఫరో కోటలో రాజకుమారుని యొక్క స్టేటస్లో ఆలోచించండి. సెకండ్ ఫార్టీ ఇయర్స్ మిద్యానులో యిత్రో అను తన మామగారి యొక్క మందను నలభై ఏండ్లు ఒక సేవకునిగా మేపుట. థర్డ్ ఫార్టీ ఇయర్స్ దైవజనుడిగా ఇజ్రాయేలీయులను అరణ్యములో నడిపించుట. ఈ మూడు భిన్నమైనటువంటి డిఫరెంట్ లైఫ్ స్టైల్స్ దేవుడు మోషేకి ఇచ్చాడు. మన జీవితంలో కూడాను దేవుడు తాను అనుకున్న విధమున విధానమున మన జీవితాన్ని కూడా నడిపిస్తుంటాడు. మీ జీవితం మీకు అర్థమవుతుంది, నా జీవితం నాకు అర్థమైంది. నేను నాకు ఇప్పుడు నలభై ఏడు సంవత్సరాలు. నేను ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు కూడా విద్యాభ్యాసంలో ఉన్నాను, దేవునికి దూరంగా ఉన్నాను, రిలీజియస్ క్రిస్టియన్గా ఉన్నాను, మతపరంగా క్రైస్తవుణ్ణే. గుడికి వెళ్తాను, బైబిల్ చదువుతాను, పాటలు పాడతాను, కానీ మారు మనసు పొందలేదు, రక్షణ పొందలేదు, పాపాన్ని ప్రేమించాను. అదొక ఫేజ్ నా జీవితంలో. రెండవది, ఇరవై ఒకటవ సంవత్సరం నుండి నేను సేవ ప్రారంభించాను రక్షించబడిన తర్వాత వెంటనే. నా మినిస్ట్రీలో నా ఇరవై ఒకటవ ఏట నుండి నా ముప్పైవ సంవత్సరం వరకు ఉన్న నైన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ నా నాకు దేవుడు వివిధ రకాల అనుభవాలు అనుగ్రహించాడు. ఆ తర్వాత పదహారు సంవత్సరాలుగా నేను టీవీల్లో వాక్యం చెబుతున్నాను. ఆ తర్వాత దేవుడు ఏం చేస్తాడనేది నాకు, ఆయన చిత్తం ఏంటనేది నాకు తెలియదు, కానీ ఆయనకు తెలుసు. ఏ ఊర్లో ఉండాలి, ఏ పరిచర్య చేయాలి, ఏ విధంగా బ్రతకాలి, ఏ ప్రాంతంలో ఉండాలి, ఏ భాష ప్రజల మధ్యన సేవ చేయాలి, ఏ రీతిలో సేవ చేయాలి, యాత్ర ఎప్పుడు ముగించాలి, ఇవి నాకు తెలియదు, ఆయనకు తెలుసు. గడిచిపోయిన సంవత్సరాలు వెనక్కి తిరిగి చూస్తే నాకు అర్థమైంది ఏమిటంటే, ఆయన ఒక చక్కటి ప్రణాళికను నెరవేర్చాడు నా పట్ల అనేది అర్థమైంది. సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యాన్ని మీరు వింటున్నప్పుడు మీకు కూడా తెలియాల్సింది ఏంటంటే, God has his own plan for you, a great plan for you. గొప్ప ప్రణాళిక నీ జీవితం పట్ల దేవునికి ఉంది, గొప్ప శ్రద్ధ కూడా ఉంది. ఆయన తాను అనుకున్నది నీ జీవితంలో నెరవేర్చి తీరుస్తాడు. కనుక నువ్వెన్నడూ భయపడక్కర్లేదు, విచారించక్కర్లేదు, ఆవేశపడక్కర్లేదు. కానీ ఆయన తన యొక్క ఉద్దేశాలు, తన చిత్తాన్ని తనదైన రీతిలో తన సమయంలో తాను నడిపిస్తూనే వస్తాడు. ఇక నిర్గమకాండంలోకి వచ్చేటప్పటికి మోషే జీవితంలోని ఈ మూడు నలభై ప్రత్యేక సంవత్సరాలు, ఈ three forty years, a different experiences for him. రాజరికములోనికి దేవుడు మొదట తీసుకెళ్ళాడు. ఒక సాధారణమైనటువంటి వాడు, ఒక బానిస పుత్రుడు, కానీ రాజకుమార్తెకు దొరకటం వల్ల జీవించాడు. నీటి నుండి తీయబడ్డాడు, మోషే అని పేరు పెట్టబడ్డాడు. కాబట్టి అతడు రాజసౌధంలో ఎదిగాడు. రాజసౌధంలో రాణి యొక్క కుమారుడుగా, రాణి యొక్క పుత్రుడుగా, పెంపు కుమారుడుగా, ఫరో తర్వాత ఫరో అయ్యేటువంటి అవకాశాల మధ్యలో అతడు ఆ తన యొక్క జీవితాన్ని విద్యాపరంగా నిష్ఠాగరిష్ఠుడిగా ఎదిగాడు. సకల ఐగుప్తు విషయాల్లో ప్రావీణ్యుడయ్యాడు. జాగ్రత్తగా వినండి. చాలా సందర్భాల్లో మన జీవితంలో విద్యకు జీవితానికి సంబంధం లేకుండా ఉంటుంది. విద్యాపరంగా చూస్తే మోసెస్ మోషే civil engineer civil engineer రామసేసు పట్టణాన్ని కట్టిన డిజైన్ అంతా కూడా మోషే గారిదే. మోషేకి నలభై ఏళ్ళు వచ్చేటప్పటికే రామసేసు పట్టణాన్ని కట్టించాడు.
పేరుకు ఐగుప్తులో ఫరో కట్టించినట్టున్నా ఆ కట్టడాలన్నీ కూడా మోషే యొక్క ఆర్కిటెక్ట్లోనే పోయాయి. మోషే ఐగుప్తు విద్యలలో సకల ప్రవీణుడు, భాషలో ప్రవీణుడు, విద్యలలో ప్రవీణుడు, రాజు యొక్క రేసులో ఉన్నవాడు గనుక ఫరో రేసులో ఎక్విప్ అయ్యాడు, కంప్లీట్గా ఎక్విప్ అయ్యాడు. వస్త్రధారణ రాజరికమే, వేషధారణ రాజరికమే, ప్రవర్తన రాజరికమే, రాజసం ఉట్టిపడుతారు. అట్లాంటి వ్యక్తి ఒక్కసారిగా పశువులను మేపే కాపరిగా వెళ్ళిపోవటం ఎటువంటి స్థితి అంటారు? దానికి ఒకే ఒక యాటిట్యూడ్ వర్కౌట్ చేసింది వాక్యంలో. ఐగుప్తు భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజల కొరకు కష్టాన్ని అనుభవించటానికి మోషే ఇష్టపడ్డాడని రాసింది హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయంలో. ఐగుప్తు భోగమును అనుభవించటం కంటే దేవుని పిల్లలతో కష్టపడటం మేలని, భాగ్యమని ఎంచుకున్నాడు. భాగ్యము, భాగ్యము, ప్రాఫిటబుల్, భాగ్యము లాభకరమైంది భాగ్యం. భాగ్యాన్ని ఎంచుకోకుండా ఆయన దాస్యానికి వచ్చాడు, దాసునిగా వచ్చాడు. రాజుగా భాగ్యం పొందొచ్చు. ఫరో అంతటి భాగ్యాన్ని వదిలి గొర్రెలను కాసేటువంటి కాపరిగా వచ్చాడు. గొర్రెల కాపరులు ఐగుప్తీయులకు హేయులు. యోసేపు తన అన్నలతో చెప్పాడు, ఐగుప్తీయులకు గొర్రెల కాపర్లు హేయులు గనుక మేము కాపర్లము అని చెప్పొద్దు అని మరీ హెచ్చరిక చేశాడు. ఏ ఫరో సింహాసనం మోషే ఎక్కాల్సిందో ఆ సింహాసనం మీద ఉన్నవాడు గొర్రెల కాపర్లు తృణీకరించాల్సిందో ఆ తృణీకరించినటువంటి పదవిని తను నలభై సంవత్సరాలు కొనసాగించాల్సి వచ్చింది. That is the plan of God for him. నా మాట వినండి, మీ జీవితంలో కూడా దేవుడు ఇలాంటి డిజైన్ చేస్తే మీరు అంగీకరిస్తారా? మీరు అంగీకరిస్తారా? మీరు ఒక టాప్ పిహెచ్డి లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేట్ టాప్ ఎడ్యుకేషన్లో టాప్ ఎక్స్పర్ట్గా ఎన్నో అవార్డులు, ఎన్నో రికార్డులు, ఎన్నో పదోన్నతులు, ఎన్నెన్నో ఎన్నెన్నో బహుమానాలు అందుకున్న మీరు ఆ హండ్రెడ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్కి రమ్మంటే వస్తారా? Is it possible for us? యేసుక్రీస్తు ప్రభు దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకొనక దాసుని స్వరూపం ధరించాడు. మోషే ఫరో సింహాసనం భాగ్యమని ఎంచుకొనక దాసుడిగా మారాడు. ఎవరికి దాసుడిగా మారాడు? ఆఖరికి పశువులకు కాపరిగా మారాడు. Can you continue that change if God permits in your life? దేవుడు మీ జీవితంలో అది ఇస్తే మీరు చేస్తారా? మీరు ఒప్పుకుంటారా? మనకు బాధ కలగదు? నొప్పి రాదా మనకు మనసులో? దేవా, నా చదువేమిటి? నేను ఎక్కడుండాలి? నేను ఎక్కడున్నాను? నేను సింహాసనం మీద ఉండాల్సిన వాడిని గొర్రెల వెనకాల ముందు పడి నడుస్తున్నానయ్యా ఎడారిలో. ఏమిటి బ్రతుకు? ఎక్కడైనా ఐగుప్తీయుడు ఒకడు మోషేను చూస్తే ఏమంటాడు? ఎలా బ్రతకాల్సిన వాడు బాబు, ఏమి నిర్ణయాలయ్యా మీరు తీసుకునేదంటారు? అవును, నేను మనవి చేస్తున్నాను, మీ నిర్ణయం దేవుని చిత్తానికి లోబడి ఉంటే లోకానికి వింతగా ఉంటుంది. ఎస్, నేను కూడాను దేవుని సేవకు వచ్చినప్పుడు చాలా మంది చాలా హీనంగా భావించారు. ఏమిటి ఈయన చదువుకునే అవకాశాలు, చదువుకుంటున్న విద్య వదిలి దీనిలోకి వచ్చాడేమిటి అని అనుకున్నారు. కానీ దీనిలో దేవుడు వాడుకోబోతున్నాడనే సత్యం మనుషులుగా వాళ్ళు గ్రహించలేదు. ఇవాళ నేను అనేది ఏదైనా ఉండి ఉంటే అది యేసుక్రీస్తు ప్రభు సేవకునిగా మాత్రమే ఉనికిలో ఉంది. నా మాటకు ఎవరైనా విలువిస్తారు అంటే ఎవరైనా, వారు ఎంత పెద్దవారైనా చిన్నవారైనా, పదవులున్నవారైనా, హోదా ఉన్నవారైనా, డబ్బున్నవారైనా, ఇతర మత నాయకులైనా నాకు విలువిస్తారంటే ఒకటే, నా ప్రభువే, నా ప్రభు వాక్యమే. నన్ను అనేక రికార్డ్స్లో నిలబెట్టింది దేవుని వాక్యమే. Amazing personality in the world అనే గుర్తింపు ఇచ్చింది నాకు దేవుని వాక్యమే. కానీ నేను వాక్యం కొరకు సమర్పించుకున్న మొదటి దినాల్లో nobody cares me, everybody denied me. కానీ ఇవాళ అలా కాదు. మోషే చనిపోయి మూడు వేల నాలుగు వందల మూడు వేల నాలుగు వందల సంవత్సరాలు, మూడు వేల మూడు వందల సంవత్సరాలు.
ఇప్పటికీ మోషే పేరు ఖండాంతరాలుగా పెట్టుకుంటున్నారు. మోషే పేరు లేని గ్రామం ఉండదండి. మోషే, మోజెస్ అనే పేరు లేకుండా హిందూ దేశమైన భారతదేశంలో కూడా గ్రామాలు ఉండవంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అంత పాపులర్ నేమ్ అయింది. ఎందుకని? ఎందుకైందో తెలుసా? కారణం ఒకటే, ఫరో అయ్యేటువంటి భాగ్యాన్ని వదిలి దేవుని ప్రజలతో నిందపడటానికి, శ్రమ పడటానికి, బాధపడటానికి వచ్చాడు. ఫరో రాజకుమార్తెలను వివాహం చేసుకుని ఫరో స్థానంలో ఉండి పరిపాలనలో ఉండి చరిత్రలో కలిసిపోవాల్సిన వాడు. కానీ భిన్నమైనటువంటి దానికి దేవుడు అతన్ని తీసుకుని వచ్చి అతన్ని ప్రజల హృదయాల్లో నిలిచిపోయేట్టుగా చేశాడు. మోషే గారి పేరు పెట్టుకునే వాళ్ళు కూడా డైనమిక్గా ఉంటారు చూశాను నేను. మోషే పేరు పెట్టుకున్నాక వాళ్ళకు ఒక స్ఫూర్తి, నేను కూడా మోషే నాయకుని కావాలి అని. నేచురల్గా దేవుని వాక్యంతో గడిపే బిడ్డలే మోషే పేరులో కనపడుతుంటారు. నేను మనవి చేస్తున్నాను, మిద్యానులో పశువులు గొర్రెలు కాస్తూ నలభై ఏండ్లు దేవుని ప్రణాళిక అదని తెలుసుకున్నప్పుడు ఓపికగా ఉన్నాడు. Forty long years can you be silent? నువ్వు మామూలుగా ఉంటావా? నేనైతే ఉండలేనేమో. ప్రియ సహోదరుడి సహోదరుడు, దేవుడు మోషేకు ఆ సాత్వికము ఆ మిద్యానులోనే నేర్పాడు. మోషే యొక్క అసలు జీవిత పరమార్థం ప్రారంభమైంది after eighty years of his life. మోషే యొక్క నిజమైనటువంటి పరిచర్య ప్రారంభమైంది ఎక్కడ? ఎనభై నుండి నూట ఇరవై సంవత్సరం మధ్య. మనకు రిటైర్మెంట్ అయ్యి ఇరవై ఏళ్ళు అవుద్ది అప్పటికి. మనకు అరవై సంవత్సరాలు కదా రిటైర్మెంట్. రిటైర్మెంట్ తర్వాత ఇరవై ఏళ్ళు కంటే ఎనభై ఏళ్ళకి మనదైతే ఆయుష్ అయిపోద్ది. మోషే చెప్పాడు తొంభై సంకీర్తనలో, అధిక బలం ఉంటే ఎనభై, అధిక బలం లేకపోతే డెబ్బై. మోషే ఎనభై వచ్చేసినాయి, మిగతా నూట ఇరవైలో నలభై ఎక్స్టెండెడ్ వారంటీ అంటారు చూశారు, అదనమాట. మనం కారు కొన్నప్పుడు మూడు సంవత్సరాలు వారంటీ ఇస్తాడు, ఆ తర్వాత ఎక్స్టెండెడ్ వారంటీ అని నాలుగో సంవత్సరానికి ఇస్తాడు. ఎనభై ఏళ్ళకి లైఫ్ అయిపోవాలి మోషేది, కానీ నూట ఇరవై ఏళ్ళకు దేవుడు పెంచాడు. ఆ నలభై ఏళ్ళు తను వాడుకున్నాడు. అంటే దేవుడు వాడుకున్నది మోషే జీవితంలో ఎక్స్టెండెడ్ పీరియడ్, ఎక్స్టెండెడ్ పీరియడ్ వాడుకున్నాడు. అతని పరిచర్య అక్కడే ప్రారంభమైంది. మీ జీవితంలో, నా జీవితంలో మనం ఏమనుకుంటాం, ముసలాళ్ళం అయితే మనం ఎందుకు పనికిరాం అనుకుంటాం.
మనం ముసలాడు అయినాక గాడ్స్ మిషన్ ప్రారంభం అవ్వాలని ఆయన ప్లాన్ చేస్తే దాన్ని తప్పించగలిగిన వాడు ఎవడైనా ఉంటాడా? కనుక దేవుడికి ముసలితనం యవనతనం అనే డిఫరెన్స్ ఏ ఉండదు దేవుడు వాడుకునేప్పుడు. ముసలివాడైపోయినటువంటి మోషేని ఎనభై ఏళ్ళప్పుడు పిలుచుకున్నాడు, నూట ఇరవై ఏళ్ళ వరకు వాడాడు. కాలు సత్తువ తగ్గలేదన్నాడు. నేను అనుకుంటాను జుట్టు మెరిసి ఉండదు ఎనభై ఏళ్ళకి. నాకు పాతికేళ్ళకి జుట్టు మెరిసిపోయింది, రంగు వేసుకుంటాను. అర్థమవుతుందా? ఇవాళ మెట్లు ఎక్కలేవు, నడవలేవు. మోషే గారు ఎనభై ఏడు బయలుదేరి ఆ మిద్యాను అరణ్యం అంతా నడిచేశాడు. ఆ యొక్క ఇజ్రాయేలీలతో నలభై ఏళ్ళు సీనాయి అరణ్యం నడిచాడు. సెకండ్ ఫార్టీ ఇయర్స్లో మిద్యానంతా నడిచాడు. ఫస్ట్ ఫార్టీ ఇయర్స్లో రథాల మీద తిరిగాడు. సెకండ్ ఫార్టీ ఇయర్స్లో కాలినడకన తిరిగాడు. అర్థమైందా? కనుక మనం అనుకుంటాం రథాల మీద తిరిగితే ముగింపులో ఇంకా పదునైన రథాలు వాడాలనుకుంటాం, కాదు. However God plans for you. దేవుడు నీ కొరకు ఎట్లాంటి ప్రణాళిక చేశాడో ఆ ప్రణాళికలో నువ్వు ప్రవేశించి నడవటం ఉందే, అది గొప్పతనం. ఆ దేవుణ్ణి నువ్వు పూజిస్తున్నావు. ఆ దేవుడు, ఆ డిజైన్ ఇచ్చిన దేవుణ్ణి నమ్ముతున్నాడు మోషే. నువ్వు నమ్ముతున్నావా? నేను నమ్ముతున్నాను. పౌలు గారు నమ్మాడు. పౌలు గారు డోలు సన్నాయి మేళాల మధ్య రోమాకి వెళ్ళాలనుకున్నాడు, కానీ సంకెళ్ళు వేయబడి వెళ్ళాడు. మనం అనుకునే జరగవు, మనం ఊహించింది జరగవు. మన జీవితం భిన్నం. మన జీవితం ఆయన చేతుల్లో ఉంది. ఆయన డిజైన్ చేస్తాడు, ఆయన రన్ చేస్తాడు, ఆయన డ్రైవ్ చేస్తాడు, ఆయన బ్రేక్ చేస్తాడు, ఆయన కంటిన్యూ చేస్తాడు, ఆయన రిపేర్ చేస్తాడు. అర్థమవుతుందా? కనుక the God in the life of Moses easily identify. What about you? What about me? నా బిడ్డల జీవితం ఇప్పుడు నేను అదే ప్రార్థన చేస్తున్నాను. నా పెద్ద కుమారుడు, నా చిన్న కుమారుడు విద్యలో ఎటు వెళ్ళాలి, ఎటు సెటిల్ అవ్వాలి, ఏది మేలుకరం? మానవ తలంపులు పక్కన పెట్టాను, మానవ తలంపులు పక్కన పెట్టాను, దేవుని చిత్తానికి చోటిద్దాం. ఆ తీర్మానానికి వచ్చాం. అప్పుడే మనసులో శాంతి ఉంది. లేకపోతే అంత ఆందోళనే, ఏమవుతుందో ఏదో అవుతుందో. మోషే టాప్ ఎడ్యుకేటెడ్ అయ్యున్న తర్వాత ఆ ఎడ్యుకేషన్ ఎక్కడ వాడాడు? దేవుడు ఎక్కడ వాడలేదు. మోషే యొక్క ఎడ్యుకేషన్ దేవుడు ఎక్కడ వాడలేదు. సీనాయి పర్వతం మీద తాను ధర్మశాస్త్రం రాసిచ్చిన తర్వాత మోషే గ్రంథాలు రాశాడు. మొదటి ఐదు గ్రంథాలు మోషే చివరి దినాల్లో రాశాడు. మోషే చివరి దినాల్లో ఈ ఐదు గ్రంథాలు రాశాడు. ఈ గ్రంథాలు రాయటానికి అతడు చదువుకోవటానికి మధ్య ఎనభై సంవత్సరాల వ్యత్యాసం ఉంది.
ఎయిటీ లాంగ్ ఇయర్స్ అతని ఎడ్యుకేషన్ ఆఫ్టర్ ఎయిటీ ఇయర్స్ ఉపయోగపడుతుంది అని ఎరిగిన దేవుడు ఆ ఎడ్యుకేషన్ ఇచ్చాడు. అర్థమవుతుందా? ఎనభై సంవత్సరాలకు ఇంకా మోషే రాసే పని ఉంది అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇచ్చాడు. ఏమర్థమవుతుందండి దేవుడి ప్రణాళిక మన జీవితంలో మన పట్ల? కళ్ళు మూసుకుని ఆయన వెంబడించడం నేర్చుకోవాలండి. నా మాటగా నేను మీకు చెబుతున్నాను, depend on God blindly, depend on God blindly, trust him without doubt. అనుమానం లేకుండా ఆయన ఫాలో అయిపోవాలి. ఆయన ఒక మాట చెప్పాడంటే అది నెరవేరి తీరుద్దంతే. మోషే, నేను నిన్ను ఫరో దగ్గర పంపిస్తున్నా, నీవు అక్కడ జనులను తీసుకుని కొండ దగ్గర నన్ను ఆరాధించడానికి నువ్వు బయలుదేరి వస్తావని డిక్లేర్ చేశాడు. డిక్లేర్ చేసిన తర్వాత పంపించాడు మోషేని. తెలుసా? అవును. God declare the ending before he starts his mission. He said about the ending. అర్థమవుతుందా మీకు? ముగింపు చెప్పి ప్రారంభం చేసే దేవుడు మన దేవుడు. నేను ఎప్పుడు అనుకుంటాను, నా భవిష్యత్తు ఎట్లుంటుందో నాకు తెలియదు. ఆరోగ్యం ఉంటుందో అనారోగ్యం ఉంటుందో, ఎట్లుంటాయి పరిస్థితులు. ఇప్పుడు నేను వాక్యం టీవీలో చెబుతున్నాను, రేపు నేను చెప్పనిస్తారు లేదో, నేను ఏ విధంగా అవుతాను. ఒకవేళ నోరు కనుక సహకరించకపోతే చేతి వ్రాతతోనైనా నా చేత ఎంత రాయాలనుకుంటున్నాను. నేను ఎందుకు చెప్తానంటే ఇట్లాంటి మాటలు, what God plans for me is important for me. దేవుడు నా కొరకు ఏది నిర్దేశించాడో అది నాకు ముఖ్యంగా ఎంచుకుంటాను నేను. అదే నేను వాక్యంలో నేర్చుకున్నాను. అదే నేను వాక్యంలో నేర్చుకున్నాను. Whatever God plans for me is good for me. Whatever God wants to do with me, it is best for me. నా జీవితంలో దేవుడు నాతో కలిసి ఏం చేయించాలనుకుని చేయిస్తున్నాడో it is always best for me. అది ఎప్పుడు నా కోసం మంచిదే. If God wants to give me any disease, that disease is gloriful incident in my life. ఒక వ్యాధి చేత నన్ను ముట్టాలని దేవుడు అనుకుంటే ఆ వ్యాధి నాకు మహిమాన్వితమైనదిగా మారబోతోంది. లాజరుకు అదే సంభవించింది. లూకా పదహారులో లాజరు మహిమాయుక్తమైన స్థితిలోకి వెళ్ళాడు. కేవలం అల్పకాలపు శారీర రుగ్మతలు అనుభవించాడు, పేదరికం అనుభవించాడు, రొట్టె ముక్కలకు ఆశపడ్డాడు, కుక్కలు కుక్కలు వచ్చి కురుపులు నాకాయి. కానీ అతని ఎండింగ్ ఎక్కడుంది? అబ్రహాము రొమ్మున. I look at that side. నేను ఆ వైపు చూస్తున్నాను, నేను ఆ వైపు చూస్తున్నాను.
లోకం వైపు కాదు, లోకమిచ్చే భాగ్యం వైపు కాదు, లోకమిచ్చే సౌఖ్యం వైపు కాదు, లోకమిచ్చే పేరు ప్రతిష్టలు కాదు, లోకమిచ్చే ఏదీ అక్కరలేదు. లోకము నుండి వెళ్ళిపోయిన తర్వాత మన జీవితం ఏ విధంగా ఉండగలుగుతుందనే ఆలోచన చేస్తున్నాను. సోదరుడా, సోదరి, దేవుడు నిన్ను పిలిచినవాడు, నిన్ను ఏర్పరచుకున్నవాడు, నిన్ను నిర్మించినవాడు. నువ్వు పిండాకృతిగా రూపొందించక మునుపే ఆయన కన్నులు నిన్ను చూచాయి. మోషేను చూచిన దేవుడు, మోషేను పిలిచిన దేవుడు, మోషేను ఏర్పరచుకున్న దేవుడు, మోషేను నడిపించిన దేవుడు, మోషేను బలపరిచిన దేవుడు, మోషేను రాజ్యానికి తీసుకున్న దేవుడు నీ దేవుడై ఉండుట నీ భాగ్యమని నేను మనవి చేస్తున్నాను. One twenty years life with God. Moses lead one twenty years life, his life with God. దేవునితో నడిచిన అనుభవం. The unseen God in first forty years in Egypt, the unseen God in second forty years in Midian, the unseen God third time in his life in Sinai. What a great God he is. What a control he is having over the life of Moses. మోషే జీవితం మీద ఎటువంటి ఆధిపత్యం, అధికారం కలిగినటువంటి దేవుడు ఒకసారి ఆలోచించమని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. మోషే ఎంతగా దేవునిపై ఆధారపడ్డాడు. నీవు లేకుండా నేను ఒక్క అడుగు కూడా వేయనన్నాడు. నీ అనుమతి లేకుండా నీవు నాతో రాకపోతే నేను ఒక్క అడుగు కూడా వేయనన్నాడు. He that much he depends on the Lord. God has his own plan in his mind about you and your life. నీ గురించి, నీ జీవితమును గురించి ఆయన ప్రణాళిక భిన్నంగా ఉంది. Your parents doesn't know that. Your parents doesn't know that. Even yourself you doesn't know that. Your friends may not know that. Your wife may not know that. But God only knows about your future. దేవునికి ఒక్కరికి తెలుసు. సోదరుడా, సోదరి, నీవెన్నడూ కూడాను నీవెన్నడూ కూడాను నీ జీవితాన్ని గుర్చిన ఆలోచన చేత దిగులు చెందవద్దని నేను మనవి చేస్తున్నాను. యోబు జీవితంలో యోబు చాలా దిగులు పడ్డాడు. చివరికి అర్థమైంది ఏంటంటే దిగులు అనవసరం, దేవుడు చూసుకుంటున్నాడు అని. అబ్రహాము జీవితంలో అబ్రహాము దిగులు పట్టం మానేశాడు. God is in control of everything. యెహోవా ఈరే అని నేర్చుకున్నాడు అబ్రహాం. ఆ కారణం చేత అబ్రహాము తన మానసికంగా, ఆధ్యాత్మికంగా, భౌతికంగా ఒక మెచ్యూరిటీలోనికి వచ్చాడు. ఒక మెచ్యూరిటీలోనికి వచ్చాడు. సోదరా, సోదరి, అద్భుతమైనటువంటి, ఆశ్చర్యకరమైనటువంటి, దీవెనకరమైనటువంటి దేవుడు మనకున్నాడు. మన పట్ల మహాప్రణాళిక కలిగినటువంటి మహోన్నతుడు మనకున్నాడు. భారతదేశాన్ని నిర్మించిన రీతి చూస్తే ఎంత ఆశ్చర్యంగా ఉందే, ప్రపంచాన్ని నిర్మించిన విధానం చూస్తే ఎంత ఆశ్చర్యంగా ఉంది, మానవుని నిర్మించిన విధానం చూస్తే ఎంత ఆశ్చర్యంగా ఉంది, ఒక్కొక్క శరీర అవయవాన్ని ఆయన నిర్మించిన రీతి చూస్తే ఎంత గొప్పగా ఉంటుంది. మనం మన జీవిత కాలంలో పీల్చేటువంటి ఆక్సిజన్కు రేటు కడితే కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతోంది. అర్థమవుతుందా? కాబట్టి ఆ మహోన్నతునికి లోబడటం మంచిది.